మా ఈ రోజు నాకు ఓ చేప మీద అయితే చాలా కోపం వచ్చేసింది. మా ఇంట్లో ఉండే అక్వేరియంలో ఆల్రెడీ 3 ఫ్లవర్ హార్న్ ఫిష్ అయితే ఉన్నాయి. ఈ మధ్యలో అక్వేరియం షాప్ కి వెళ్ళటం వల్ల అక్కడ ఒక ఫ్లవర్ హార్న్ ఫిష్ నచ్చడంతో దాన్ని అయితే కొనుక్కున్నాను. సరే కదా అని చెప్పేసి మా ఇంటికి పట్టుకెళ్లి దాన్ని అయితే అక్వేరియంలో వేసాను. మిగతా ఫ్లవర్ హార్న్ ఫిష్ ఉన్నాయి కదా, ఏవైతే పెద్ద అయితే ఉన్నాయో అవి దీన్ని మేత తినకుండా దీన్ని చంపడానికి చూస్తున్నాయి. సరే కదా ఆ తొట్టులో ఉంటే చంపేస్తాయని చెప్పేసి దీన్ని తీసుకొచ్చి ఇక్కడ అయితే వేసాను. ఇదేమో దీంట్లో ఉండే మోలీలను అయితే రోజుకోటి చెప్పిన కింద అయితే తినేస్తుంది. ఇంతకు ముందు 2 చేపలను అయితే తినేసింది ఇది. ఫోన్లే కదా ఇంట్లో ఉన్న అక్వేరియంలో వేస్తే ఆ ఫిషెస్ వీటిని చంపేస్తాయని చెప్పేసి దీంట్లోకి పట్టుకొచ్చి వేస్తే ఇదైతే వీటిని చంపడం మొదలు పెట్టింది. మనుషుల్లోనే స్వార్థంగా ఆలోచిస్తారేమో అని చెప్పేసి అనుకున్నాను, కానీ ఈ చేప కూడా చాలా పెద్ద రాక్షసిలా ఉంది మాయా. దీన్ని అయితే ఈ తొట్టులో ఉంచకూడదని చెప్పేసి నేనైతే డిసైడ్ అయిపోయాను. వెంటనే ఆ పక్కన ఉన్న చిన్న తొట్టిని తీసుకొచ్చి ఈ తొట్టులో అయితే పెట్టేశాను. నెక్స్ట్ ఆ తొట్టి నిండా నీళ్ళు అయితే పోసాను మాయా. ఆ తొట్టులో ఉన్న ఫిష్ ని తీసుకొచ్చేసి కొత్తగా పెట్టిన అక్వేరియంలో అయితే వేసి పడేసి దెబ్బతో ఆ ఫిష్ అన్ని దాని దగ్గర ఉంటాయి కానీ వాటిని మాత్రం ఇది ఏం చేయలేదు, ఎందుకంటే అడ్డుగా ఉంటది కాబట్టి. మాయా మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మాయా. అలాగే చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు మాయా. కొంచెం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మాయా.